Hi hello welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి రాయలసీమ స్పెషల్ ఉల్లి కారం రొట్టె చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా హెల్తీగా ఉంటుంది ఈ రొట్టె. ఈ రొట్టెలని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా లేదా ఈవినింగ్ స్నాక్ లాగా కూడా తినవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. కర్రీ కూడా అవసరం లేదండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కామెంట్ తప్పకుండా చేయండి. ఈ జొన్న రొట్టెని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూడండి. ఒక బౌల్ తీసుకోవాలండి. అందులో ఒక కప్పు జొన్న పిండిని వేసుకోవాలి. జొన్న పిండి ఫ్రెష్గా ఉండేది తీసుకోవాలండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఒకటి మీడియం సైజు ఉల్లిగడ్డను వేసుకోవాలి. తరువాత సన్నగా తురుముకున్న క్యారెట్ని వేసుకోవాలి. వేయించుకున్న వేరుశనగ పలుకుల్ని వేసుకోవాలి ఒక గుప్పెడు. ఇప్పుడు రెండు స్పూన్లు వేయించుకున్న నువ్వుల్ని వేసుకోవాలండి. పావు టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా సాల్టు, చిటికెడు పసుపు, ఒక గంట ముందుగా నానబెట్టుకున్న రెండు స్పూన్ల శనగపప్పును వేసుకోవాలి. కొద్దిగా సన్నగా తురిమి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా పచ్చిమిర్చిని ఇలా పేస్ట్ చేసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ పిండిలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలండి. వేడి చేసుకున్న నీళ్ళని కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. చేత్తో కాకుండా ఇలా స్పూన్తో కలుపుకోవాలి. ఒకేసారి మొత్తం వేయకుండా ఇలా కొంచెం కొంచెం వేసుకొని మాత్రమే కలుపుకోవాలండి. వేడి తగ్గిన తర్వాత ఇలా చేత్తో మెత్తగా చపాతీ పిండి కన్నా కొంచెం మెత్తగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ముద్ద అయ్యేటట్లుగా కలుపుకోవాలి. ఈ పిండిని ఒక పది నిమిషాలు మూతను పెట్టుకొని నాననివ్వాలి. పది నిమిషాల తర్వాత ఒక గిన్నెలో మంచినీళ్ళని తీసుకొని ఒక కాటన్ క్లాత్ని తీసుకొని ఆ నీటిలో ముంచి క్లాత్కున్న నీళ్ళని మొత్తం పిండేసి ఈ విధంగా పరుచుకోవాలి. మనం కలిపి పెట్టుకున్న పిండిలో నుంచి ఒక ముద్దను తీసుకొని ఇలా గుండ్రంగా చేసుకొని చేతికి ఆయిల్ అప్లై చేసుకొని ఇలా ఒత్తుకోవాలి. ఒక సైడు లావు ఒక సైడు సన్నగా కాకుండా మొత్తం రొట్టెని ఈ విధంగా అన్ని వైపులు సమానంగా ఉండేటట్లుగా ఒత్తుకోవాలి. ఎక్కడా కూడా చీలికలు లేకుండా ఒత్తుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడయిన తర్వాత కొద్దిగా ఆయిల్ అప్లై చేసి చూస్తున్నారు కదా, ఈ విధంగా క్లాత్ కింద చెయ్యి పెట్టుకొని ఈ రొట్టెని తీసుకొని ఆ పెనం పైన వేసుకోవాలి. ఈ విధంగా క్లాత్తోనే వేసుకోవాలండి. తర్వాత క్లాత్ను తీసేసుకోవాలి. చుట్టూ మధ్యలో కూడా కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక రెండు నిమిషాలు రొట్టెను కాలనివ్వాలండి. ఈలోపు ఇంకొక రొట్టెను ప్రిపేర్ చేసుకోవాలి.
మొదటి రొట్టెను ఎలా అయితే ప్రిపేర్ చేసుకున్నామో చేతికి ఆయిల్ రాసుకొని ఆ విధంగా తట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఉన్న రొట్టెని ఇలా తిప్పుకోవాలి. రొట్టె రెండు వైపులా కాలిందండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ప్యాన్ పైన కొద్దిగా ఆయిల్ను వేసి రొట్టెను వేసుకోవాలండి ఈ విధంగా. ఇప్పుడు పైన చుట్టూతా కూడా కొద్దిగా ఆయిల్ను వేసుకోవాలి. ఈ రొట్టెకి కొద్దిగా ఆయిల్ వేసుకుంటేనే టేస్ట్ వస్తుందండి. మీకు ఆయిల్ ఇష్టం లేకపోతే వేసుకోని అవసరం లేదండి. ఒక సైడ్ కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది, టూ సైడ్స్ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా ఒక సైడు కాలిన తర్వాత రొట్టెని ఇంకొక వైపు కూడా కాల్చుకోవాలి బాగా. ఇటు సైడ్ కూడా కాలిందండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ రొట్టెలు షుగర్ ఉన్నవారు, వెయిట్ లాస్ అవ్వాలనుకున్నవారు రోజు రెండు రొట్టెలు తింటే చాలా ఆరోగ్యంగా ఉంటారు. చూశారు కదండి, ఎంతో హెల్తీగా టేస్టీగా ఉండే రాయలసీమ స్పెషల్ కారం రొట్టెలు ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చో. ఈ రొట్టెలు తినడం వల్ల రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం అండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కామెంట్ తప్పకుండా చేస్తూ ఉండండి. Thank you for watching.